The servants of India society స్థాపకుడు ఎవరు? ఆన్సర్ వచ్చేసరికి గోపాలకృష్ణ గోఖలే గారు the servants of the India సొసైటీని స్థాపించారండి. ట్రిక్ వచ్చేసరికి మనమంతా కృష్ణుని సర్వెంట్స్ అండి. ఇక్కడ కృష్ణుని అంటే గోపాలకృష్ణ గోఖలే అండి. సర్వెంట్స్ అంటే సర్వెంట్స్ ఆఫ్ ఇండియా సొసైటీ అండి. జస్ట్ ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి కృష్ణుని యొక్క సర్వెంట్ లాగా. చాలామంది ఆశ్రమాలలో కృష్ణుని యొక్క సర్వెంట్స్గా ఉంటారు కదండి. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి ఒకసారి, ఓన్లీ ఫర్ ట్రిక్ పర్పస్ అండి. రెండవది, వేదాలకు తిరిగి వెళ్ళు, go back to the Vedas అని పిలుపునిచ్చిన వారు ఎవరు? ఆన్సర్ వచ్చేసరికి దయానంద సరస్వతి గారండి. Go back to the Vedas అనేసి అంటారు, వేదాలకు తిరిగి వెళ్ళమని. ట్రిక్ వచ్చేసరికి వేదాలు చదివితే సరస్వతి కటాక్షం లభించును. వేదాలు చదివితే సరస్వతి కటాక్షం లభించును. ఇక్కడ వేదాలు అంటే go back to the Vedas అండి, లేదా వేదాలకు తిరిగి వెళ్ళు. వేదాలు చదివితే ఏమవుతుందండి? సరస్వతి కటాక్షం లభించును. ఇక్కడ సరస్వతి కటాక్షం అంటే దయానంద సరస్వతి అండి. సరస్వతి, దయానంద సరస్వతి. మూడవది ఆర్య సమాజ్ అండి. దయానంద సరస్వతి గారు స్థాపించారండి. ట్రిక్ వచ్చేసరికి ఆర్య విషయం ఏమనగా నాయందు దయతలచి ఒకరోజు సెలవు. చిన్నప్పుడు చాలా చాలా యూజ్ చేసి ఉంటారండి ఇది. ఇక్కడ ఆర్య అంటే ఆర్య సమాజ్. విషయం ఏమనగా అంటే ఏంటండి? నాయందు దయతలచి. దయతలచి అంటే ఏంటండి? దయానంద సరస్వతి. జస్ట్ ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి. నాలుగవది, నౌ జవాన్ భారత్ సభను ఎవరు స్థాపించారు? ఆన్సర్ వచ్చేసరికి సర్దార్ భగత్ సింగ్ అండి. ట్రిక్ వచ్చేసరికి భగత్ సింగ్ ఒక భారత జవాన్ లాగా పనిచేశాడండి. భగత్ సింగ్ ఒక భారత జవాన్ లాగా పనిచేశాడు. ఇక్కడ భగత్ సింగ్ అంటే సర్దార్ భగత్ సింగ్ ఒక భారత జవానులాగా. ఒక భారత జవానులాగా అంటే ఏంటండి? నౌ జవాన్ భారత్. ఒక భారత జవాన్ లాగా అంటే ఏంటండి? నౌ జవాన్ భారత్ సభను స్థాపించాడు. బ్రహ్మ సమాజ్ రాజారాం మోహన్ రాయ్ గారండి, పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో. ట్రిక్ వచ్చేసరికి బ్రహ్మకి నాలుగు మొహాలు కలవు. నిజమే కదండి, బ్రహ్మకి నాలుగు మొహాలు ఉంటాయి. ఇక్కడ బ్రహ్మ అంటే బ్రహ్మ సమాజ్ అండి. నాలుగు మొహాలు, మొహాలు అంటే మోహన్ రాయ్ అండి. మోహన్ మొహాలు, మోహన్ మొహాలు. ఇక్కడ రాజా రామ్ మోహన్ రాయ్ నాలుగు ఉన్నాయి చూడండి. నాలుగు పేర్ల మాదిరి కూడా ఉన్నాయి చూడండి ఒకసారి. రాజా రామ్ మోహన్ రాయ్, ఇవే ఆ నాలుగు మొహాలు అనుకోండి. బ్రహ్మకి నాలుగు మొహాలు కలవు. ఆత్మీయ సభ అండి, పద్దెనిమిది వందల పదిహేను రాజారాం మోహన్ రాయ్ గారిదే. రేఖోసరికి మోహిని ఆత్మ, మోహిని ఆత్మ. ఇక్కడ మోహిని అంటే మోహన్ రాయ్ అండి. మోహిని అంటే ఏంటండి? మోహన్ రాయ్. ఆత్మ అంటే ఆత్మీయ సభ. ఆత్మ అంటే ఏంటండి? ఆత్మీయ సభ. రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి వేదాంత కాలేజ్ పద్దెనిమిది వందల ఇరవై ఐదులో రాజారాం మోహన్ రాయ్ గారు స్థాపించారు. ట్రిక్ వచ్చేసరికి వేదాల గురించి కాలేజీ పుస్తకాల్లో రాయబడలేదు. ఇక్కడ వేదాల గురించి కాలేజీ పుస్తకాలు అంటే వేదాంత కాలేజీ. వేద వేదాల గురించి కాలేజీ పుస్తకాల్లో అంటే వేదాంత కాలేజ్. కాలేజీ పుస్తకాల్లో రాయబడిందా అండి? రాయబడలేదు కదా, ఏమాత్రం కూడా. కేవలం నాలుగు అని చెప్పారు అంతే. ఇక్కడ రాయబడలేదు అంటే మోహన్ రాయ్ అండి. రాజారాం మోహన్ రాయ్. రాయబడలేదు మోహన్ రాయ్, రాయ్ రాయబడలేదు. వేదాల గురించి కాలేజీ పుస్తకాల్లో రాయబడలేదు. స్వరాజ్ పార్టీ అండి, పంతొమ్మిది వందల ఇరవై మూడు స్థాపకులు వచ్చేసరికి మోతిలాల్ నెహ్రూ మరియు చిత్తరంజన్ దాస్ గారండి, ఇద్దరు కలిసి. ట్రిక్ వచ్చేసరికి స్వరాజ్యం రావాలంటే మూతిపై చితకబాదాలండి.
స్వరాజ్యం రావాలంటే ఏం చేయాలండి? మూతిపై చితక బాదాలి. ఇక్కడ మూతిపై అంటే మూతి అంటే మోతీలాల్ నెహ్రూ అండి. చితక చితక బాదాలి అంటే చిత్తరంజన్ దాస్. చితక చిత్తరంజన్. నెక్స్ట్ వచ్చేసరికి సత్యశోధక్ సమాజ్ అండి. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో జ్యోతిబా ఫూలే గారు. ట్రిక్ వచ్చేసరికి ప్రస్తుత సమాజంలో సత్యంగా ఉంటే ఫూల్ అయిపోతావండి. స ప్రస్తుత సమాజంలో సత్యంగా ఉంటే ఫూల్ అయిపోతావు. జస్ట్ ట్రిక్ పర్పస్ అండి. ప్రస్తుత సమాజంలో సత్యంగా అంటే సత్యశోధక సమాజం. ప్రస్తుత సమాజంలో సత్యంగా అంటే ఏంటండి? సత్యశోధక సమాజం. సత్యంగా ఉంటే ఏమవుతారండి? ఫూల్ అవుతారు. ఫూల్ అంటే ఏంటండి? జ్యోతిబా ఫూలే. నెక్స్ట్ వచ్చేసరికి బాలిక విద్యాలయ అండి. పద్దెనిమిది వందల యాభై ఒకటి జ్యోతిబా ఫూలే గారు అండి, అందరికీ తెలుసు అనుకుంటున్నాను. బనారస్ హిందూ విశ్వవిద్యాలయం మదన్ మోహన్ మాలవ్య అండి. ట్రిక్ వచ్చేసరికి చాలామంది హిందువులు ఒక్కసారి అయినా సరే బనారస్ వెళ్ళాలని మదన పడుతూ ఉంటారండి, వెళ్తామో లేదో అని చెప్పేసి. బనారస్ అంటే తెలుసు కండి, కాశీ. ఇక్కడ హిందువులు అంటే హిందూ, బెనారస్ అంటే బెనారస్ యూనివర్సిటీ, మదన పడతారు అంటే మదన్ మోహన్ మాలవ్య. అదేవిధంగా పంతొమ్మిది వందల పదిహేనులో హిందూ మహాసభను కూడా మదన్ మోహన్ మాలవ్య గారు స్థాపించారండి. నెక్స్ట్ వచ్చేసరికి ఆజాద్ హిందూ ఫౌజ్ అండి. పంతొమ్మిది వందల నలభై రెండులో ఎక్కడ స్థాపించబడింది అనేసి వచ్చేసరికి సింగపూర్ అండి. స్థాపించిన వారు రాజ్ బిహారీ బోస్ గారు. థియోసాఫికల్ సొసైటీ స్థాపకులు వచ్చేసరికి మేడం బ్లావెట్స్కీ మరియు కల్నల్ ఆల్కాట్ అండి. ఇద్దరు కలిసి స్థాపించారండి థియోసాఫికల్ సొసైటీ. పదిహేడు వందల ఎనభై నాలుగులో ఆసియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ను ఎవరు స్థాపించారు? ఆసియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ను విలియం జోన్స్ స్థాపించారండి. నెక్స్ట్ వచ్చేసరికి తత్వబోధిని సభను స్థాపించింది ఎవరు? ఆన్సర్ వచ్చేసరికి దేవేంద్రనాథ్ ఠాగూర్ అండి. తత్వబోధిని సభను స్థాపించింది దేవేంద్రనాథ్ ఠాగూర్ గారు. ట్రిక్ వచ్చేసరికి దేవుని యొక్క తత్వాలు అర్థం కావు. తత్వాలు అంటే తెలుసు కానీ ఫిలాసఫీలు. దేవుని అంటే దేవేంద్రనాథ్ ఠాగూర్. తత్వాలు తత్వాలు అంటే ఏంటండి? తత్వబోధిని సభ. దేవుని యొక్క తత్వాలు అర్థం కావండి. నెక్స్ట్ వచ్చేసరికి సోషల్ సర్వీస్ లీగ్ అండి. నారాయణ మల్హర్ జోషి. ట్రిక్ వచ్చేసరికి నాకు సోషల్ సర్వీస్ మళ్ళీ మళ్ళీ చేయాలని జోష్గా ఉందండి. జస్ట్ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, నాకు సోషల్ సర్వీస్ మళ్ళీ మళ్ళీ చేయాలని జోష్గా ఉందండి. మీరు ఒకసారి చేశారు, మళ్ళీ మళ్ళీ చేయాలని చాలా జోష్గా ఉన్నారండి సోషల్ సర్వీసు. ఇక్కడ సోషల్ సర్వీస్ అంటే సోషల్ సర్వీస్ లీగ్ అండి. మళ్ళీ మళ్ళీ చేయాలని జోష్ అంటే మల్హర్ జోషి అండి. మళ్ళీ మళ్ళీ చేయాలని జోష్ అంటే ఏంటండి? మల్హర్ జోషి. మల్హర్ జోషి ఫుల్ నేమ్ ఏంటండి? నారాయణ మల్హర్ జోషి. గదర్ పార్టీని శాన్ ఫ్రాన్సిస్కోలో ఎవరు స్థాపించారు? ఆన్సర్ వచ్చేసరికి లాలా హర్దయాల్ అండి. పంతొమ్మిది వందల పదమూడులో గదర్ పార్టీని స్థాపించారు ఇతను. అది కూడా శాన్ ఫ్రాన్సిస్కోలో స్థాపించారండి, చాలా important. All India Muslim League స్థాపకులు ఎవరు? ఆన్సర్ వచ్చేసరికి ఆగా ఖాన్ మరియు సలీముల్లా ఖాన్ అండి. వీళ్ళిద్దరూ కలిసి ఆల్ ఇండియా ముస్లిం లీగ్ పార్టీని స్థాపించారు.
నెక్స్ట్ వచ్చేసరికి బెంగాల్లో మొట్టమొదటి విప్లవాత్మకమైనటువంటి సంస్థ ఏమిటి? ఆన్సర్ వచ్చేసరికి అనుశీలన సమితి అండి. బెంగాల్లో మొట్టమొదటి విప్లవాత్మక సంస్థ అండి. ట్రిక్ వచ్చేసరికి అనువనువున విప్లవం అండి. అనువనువున అంటే అనుశీలన సమితి, విప్లవము అంటే విప్లవాత్మక సంస్థ మొట్టమొదటి బెంగ్లా బెంగాల్లో. తర్వాత యంగ్ బెంగాల్ ఉద్యమాన్ని ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ వచ్చేసరికి హెన్రీ వివియన్ డెరోజియో అండి.
పూనా సార్వజనీన సభను ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ వచ్చేసరికి మహాదేవ్ గోవింద్ రనడే, పద్దెనిమిది వందల అరవై ఏడులో స్థాపించబడిందండి. ట్రిక్ వచ్చేసరికి హరహర మహాదేవ్ అంటే సర్వజనాలకు పూనకాలు వస్తాయండి. హరహర మహాదేవ్ అంటే సర్వజనాలకు పూనకాలు వస్తాయి. ఇక్కడ హరహర మహాదేవ్, మహాదేవ్ అంటే గో మహాదేవ్ గోవింద్ రనడే అండి. సర్వజనాలకు పూనకాలు అంటే పూనా సార్వజనిక సభ. రెండు సిమిలర్గా ఉన్నాయి చూడండి. సర్వజనాలకు పూనకాలు పూనా సార్వజనిక సభ. వేద సమాజం స్థాపించింది ఆచార్య కేశవ చంద్రసేన్ అండి. ట్రిక్ వచ్చేసరికి ప్రస్తుత సమాజంలో వేదాలు ఆచార్యులకే సాధ్యం. ప్రస్తుత సమాజంలో వేదాలు ఆచార్యులకే సాధ్యం. ఇక్కడ సమాజంలో వేదాలు అంటే వేద సమాజ్ అండి. ప్రస్తుత సమాజంలో వేదాలు అంటే వేద సమాజ్. ఆచార్యులకే సాధ్యం. ఆచార్యులకే సాధ్యం అంటే ఆచార్య చంద్రసేన్. ఆచార్యులకే సాధ్యం ఆచార్య చంద్రసేన్. నెక్స్ట్ వచ్చేసరికి వేద సమాజ్ అండి, శివనారాయణ అగ్నిహోత్రి గారు. ట్రిక్ వచ్చేసరికి సమాజంలో దేవుళ్ళు శివుడు, నారాయణుడు, అగ్ని. సమాజంలో హిందూ దేవుళ్ళుగా ఎవరండి ఉండేది? శివుడు, నారాయణుడు, అగ్ని కదండి. ఇక్కడ సమాజంలో దేవుళ్ళు అంటే దేవ్ సమాజ్ అండి. శి శివుడు, నారాయణుడు, అగ్ని అంటే శివనారాయణ అగ్నిహోత్రి గారు. నెక్స్ట్ వచ్చేసరికి ప్రార్థనా సమాజ్ అండి. ఆత్మారాం పాండురంగ గారు పద్దెనిమిది వందల అరవై ఏడులో స్థాపించారండి. ట్రిక్ వచ్చేసరికి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాను. ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ ఆత్మ అంటే ఆత్మారాం పాండురంగ గారు. ప్రార్థిస్తున్నాను అంటే ప్రార్థనా సమాజ్ అండి. చాలా సింపుల్. ఇండియన్ లీగ్ స్థాపకుడు వచ్చేసరికి శిశిర్ కుమార్ ఘోష్ గారండి. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో స్థాపించారు ఇండియన్ లీగ్. తర్వాత దాదాబాయి నౌరోజీ గారు ప్రారంభించినటువంటి సంస్థలు ఏవి వచ్చేసరికి పద్దెనిమిది వందల నలభై మూడులో బ్రిటిష్ సార్వజనిక సభ అండి. పద్దెనిమిది వందల యాభై ఒకటిలో రుహ్నమయి మజ్దయన్ సభ, పద్దెనిమిది వందల అరవై ఆరులో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ అండి. దాదాబాయి నౌరోజీ గారు ప్రారంభించిన మరియు నిర్వహించినటువంటి కార్యక్రమాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching అండి. జై హింద్.